సంక్రాంతికి విద్యాలయాలకు సెలవు ప్రకటించడంతో విద్యార్థులు, ఉద్యోగులు పట్టణాలు వదిలి పల్లెబాట పట్టారు. ఇక దూర ప్రాంతాల నుంచి సొంత ఊర్లకు తరలిరావడంతో బస్టాండ్లు ప్రయాణికులతో రద్దీ పెరిగింది. దీంతో ప్రయాణం గగనంగా మారింది. వేలాదిగా తరలివస్తున్న ప్రయాణికులకు సరిపడా బస్సులు లేకపోవడంతో నానా ఇబ్బందులు పడాల్సి వస్తోంది. గమ్యస్థానాలకు రావాల్సిన బస్సులు వచ్చిన సమయంలో ప్రయాణికులు ఎగబడి బస్సులు ఎక్కాల్సి వస్తోంది. కొంత గంటల మంది కొద్ది బస్టాండ్లలో వేచి ఉంటున్నారు. బస్సులు కనీసం కాలు తీసి కాలు పెట్టలేనంత రద్దీ ఉన్నాయి. నంద్యాల చుట్టుపక్కల సుమారు ముప్పై గ్రామాల ప్రజలు తమ అవసరాలకు నంద్యాల చేరుకోవాల్సి ఉండగా పండుగ వేళ ప్రయాణికులకు అవస్థలు తప్పడం లేదు. బస్సు సర్వీసులు సైతం కిటకిటలాడుతూ తిరిగాయి.
ఒకరు ఉంటే అడుగు కానిస్టేబుల్ పెట్టాలా? మా మీరు సైడ్ అండి, మా సైడ్ అండి. ఎదురు వాళ్ళు.
నమస్కారం అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిస్ట్రిక్ట్ నుంచి మేము హైదరాబాద్ తర్వాత బెంగళూరుకి స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరిగింది. నైన్త్ నుంచే మేము హైదరాబాద్కి ఇంతవరకు నలభై రెండు స్పెషల్స్ ఆపరేట్ చేశాము.
అలాగే బెంగళూరుకి కూడా ఐదు స్పెషల్స్ ఆపరేట్ చేశాము. సో చాలా మంది, దాదాపు మూడు వేల మంది ప్రయాణికులు మనకి పండగ గురించి నంద్యాల జిల్లాకి రావడం జరిగింది. లోకల్ ట్రాఫిక్ కూడా మనం ఇబ్బంది లేకుండా, కర్నూలు, కడప కూడా ట్రాఫిక్ ఎక్కువైనందువల్ల అక్కడ కూడా మనం ఎప్పటికప్పుడు స్పెషల్స్ ఆపరేట్ చేసి క్లియర్ చేయడం జరిగింది. అలాగే పండగ అయిన తర్వాత అంటే ఎయిటీన్త్ కూడా మరి స్పెషల్స్ ఆపరేట్ చేస్తున్నాము. సెవెంటీన్త్, ఎయిటీన్త్ కూడా ఆపరేట్ చేస్తున్నాము. హైదరాబాద్కి అండ్ బెంగళూరుకి రిజర్వేషన్స్ ఆల్రెడీ ఓపెన్ చేశాము. సో ప్రయాణికులు ఇబ్బంది లేకుండా అడ్వాన్స్ రిజర్వేషన్ చేయించుకొని ఇబ్బంది లేకుండా ట్రావెల్ చేయాలని చెప్పి కోరుతున్నాను. హైదరాబాద్కి ట్వంటీ ఫైవ్ స్పెషల్స్ ప్లాన్ చేశాము. ఇంకా ట్రాఫిక్ ఒకవేళ ఎక్కువ ఉంటే రిజర్వేషన్ అయిపోతే మరి కొత్త స్పెషల్స్ కూడా వెంటనే ఓపెన్ కూడా చేయడం జరుగుతుంది. హైదరాబాద్కి తర్వాత బెంగళూరుకి కూడా ఆపరేట్ చేస్తున్నాము. ఒకవేళ విజయవాడకి కూడా ట్రాఫిక్ ఉంటే ఆ రోజు ట్రాఫిక్ని బట్టి కొత్తగా స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. Thank you. అవన్నీ కూడా నార్మల్ ఛార్జ్తోనే మనము స్పెషల్స్ కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. Thank you. ఈ బస్ స్టాండ్స్లో ఈ సమయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయాణికులు కొంచెం బస్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా పరిగెత్తు బస్సు వచ్చినప్పుడు పరిగెత్తుకొని రాకుండా నెమ్మదిగా ఎక్కడానికి ట్రై చేయాలి. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ వాల్యుబుల్ ఐటమ్స్, క్యాష్ కూడా ఏమైనా ఉంటే కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. వాళ్ళ లగేజ్ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.
Doctor Kiran దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.